మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. వైఎస్ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, అంటే వారి అన్న వైఎస్ జగన్ ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందో పూర్తిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేశారు. తమ పార్టీ కార్యకర్తలను చంపేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో హత్యలు జరిగిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో కక్షపూరితంగా వైసీపీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద దారుణంగా చంపేస్తున్నారు, రెడ్ బుక్ అమలవుతుందని చెప్పి దానికి నిరసనగా ఢిల్లీకి పోయి ధర్నా చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ ఢిల్లీకి పోయి ముగ్గురు నలుగురు జాతీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు వచ్చారు. ఆ ఢిల్లీ ఆయన చేసిన ధర్నాకు ఇద్దరు ముగ్గురు వేరే పార్టీల వాళ్ళు కూడా వచ్చి సంఘీభావం తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. అయితే దానికి కౌంటర్గా వైఎస్ షర్మిల గారు ఈ ట్వీట్ చేశారు. అసలు ఎందుకు సంఘీభావం ప్రకటించాలి, మీరు చేసిందేంటో నిలదీశారు వైఎస్ షర్మిల గారు తన అన్నని. ఏమన్నారు ఇక్కడ చూడండి. ఎందుకు రాలేదో సమాధానం చెప్పాలంటున్న జగన్ గారు, మీ ధర్నాకు అసలు సంఘీభావం ఎందుకు ప్రకటించాలి? పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో కపట నాటకం ఆడినందుక, మీది కపట నాటకం అని చెప్పి మీ చెల్లెలు షర్మిల గారికి కూడా తెలిసిపోయింది. మీరంతా ఒక నాటకం, అంటే మీ పార్టీ ప్రయోజనాల కోసం మీరు నాటకం ఆడుతున్నారని చెప్పి షర్మిల గారికి కూడా తెలిసిపోయింది. అసలు కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. ఎందుకో ఇక్కడ చాలా క్లియర్గా షర్మిల గారు చెప్పారు. వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు పులిమినందుక. ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గతంలో ఒకే పార్టీలో ఉన్న ఇద్దరు కార్యకర్తలు అదే పార్టీలో రెండు వర్గాలుగా విడిపోయి గత కొన్ని రోజులుగా వాళ్ళు ఘర్షణ పడుతూ ఉన్నారు. గత సంవత్సరం కూడా ఈ వ్యక్తి ఎవరైతే చనిపోయాడో అతను జిలానీ మీద దాడి చేశాడు. దానికి కక్ష కట్టి గతంలో రెండు వర్గాలుగా ఉన్న వాళ్ళు గొడవలు జరుగుతున్నాయి, పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదైనాయి. ఇది కేవలం వ్యక్తిగత హత్యగానే చూడాలి, కానీ దీనికి రాజకీయ రంగు పులిమినందుక అని షర్మిల గారు సూటిగా ప్రశ్నించారు. ఇక్కడ చూడండి, 5 ఏళ్లు బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకున్నారు, బీజేపీతో 5 సంవత్సరాలు అంట కాగారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు, ఎందుకు సంఘీభావం ప్రకటించలేదు అన్నారు. మీరు 5 సంవత్సరాలు ఎవరితో ఉన్నారండి? షర్మిల గారు ఇదే ప్రశ్నించారు. 5 సంవత్సరాల పాటు మీరు బీజేపీ సంకన కూర్చొని బీజేపీ వాళ్ళు ఏ బిల్లు తీసుకొచ్చినా మద్దతు తెలిపి, ఏ డెసిషన్ తీసుకున్నా మీ వెంట నేనున్నాను అని చెప్పి, మీ అక్రమ కేసులు ఉన్నాయనో లేకపోతే మీ ప్రయోజనాల కోసం మీరు బీజేపీతో అంటకాగిన విషయం ప్రజలెవరూ మర్చిపోలేదు. షర్మిల గారు ఇదే విషయాన్ని ప్రస్తావించారు. విభజన హక్కులను, ప్రత్యేక హోదాను బీజేపీకి తాకట్టు పెట్టి, చూసారా, ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రత్యేక హోదా కోసం సరైన విధంగా మీరు ఏమైనా పోరాటం చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? విభజన హక్కుల హామీల కోసం ఏదైతే విభజన హామీలు ఉన్నాయో విభజన చట్టంలో వాటి మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే దాంట్లో భాగంగా, ఆ హక్కులు సాధించుకునే దాంట్లో భాగంగా మీరు ఏమైనా ప్రశ్నించారా భారతీయ జనతా పార్టీని? కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీని అడగలేదే, అసలు మీరు పోరాటం చేయలేదే, ఇంకా వాళ్ళకి మద్దతు తెలుపుకుంటూ పోయారే తప్ప ఎక్కడైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడారని చెప్పి మీ చెల్లెలు షర్మిల గారు ఇక్కడ ట్వీట్లో నిలదీస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకేమన్నారు షర్మిల గారు? ఆఖరికి మణిపూర్ ఘటనపై నోరెత్తని మీకు, ఇక్కడ ఎన్ని దారుణాలు జరిగే మణిపూర్ ఘటనకి సంబంధించి అసలు భారతీయ జనతా పార్టీని కార్నర్ చేస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఏ విధంగా నిలదీశాయో తెలుసు కదా. అక్కడ క్రిస్టియన్ల మీద దారుణాలు, అఘాయిత్యాలు, రేపు లాంటి ఘటనలు జరుగుతుంటే, అత్యంత అమానుషమైనటువంటి ఘటనలు మణిపూర్లో జరిగితే కనీసం మీరు ప్రశ్నించారా భారతీయ జనతా పార్టీని? అదే కదా ఇక్కడ షర్మిల గారు అడిగింది. క్రిస్టియన్ నుండి క్రైస్తవులను ఊచకోతకు గురి చేసిన నోరు మెదపకుండా విపక్షాలు పెట్టిన అవిశ్వాస తీర్మానంలో విపక్షాలు మణిపూర్ ఘటన జరిగిన నేపథ్యంలో, అంత దారుణాలు జరిగిన నేపథ్యంలో క్రిస్టియన్లు, నువ్వు క్రిస్టియన్నే కదా అన్నా, నీ క్రిస్టియన్ అయినా సరే క్రిస్టియన్లు అక్కడ అంత ఇబ్బంది పెడితే, సో అవన్నీ చూసి, ఆ అరాచకాలు చూసి ఆ విపక్షాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెడితే మీరు ఎటువైపు ఉండాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్రిస్టియన్గా మీ చెల్లెలు ప్రశ్నిస్తున్నారు, ఎటువైపు ఉండాలి మీరు? భారతీయ జనతా పార్టీని ప్రశ్నించాలి, విపక్షాలకు మద్దతుగా మీరు నిలబడాలి. కానీ ఆ కీలకమైనటువంటి తీర్మానం చేసే సమయంలో కూడా మీరు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపారు. ఇది కదా షర్మిల గారు ప్రశ్నించేది. వైఎస్ఆర్ వ్యతిరేకించిన మతతత్వ బీజేపీకే మీరు జై కొట్టారు కదా. ఇక్కడ క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి బీజేపీకి మద్దతు తెలుపుతోంది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మతతత్వ బీజేపీకి పూర్తి స్థాయిలో ఆయన వ్యతిరేకించారు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి బీజేపీకి మీరు జయకడుతూనే ఉన్నారు కదా. మణిపూర్ ఘటనపై కాంగ్రెస్ దేశవ్యాప్త ఉద్యమం చేస్తుంటే మీ నుంచి కనీసం సంఘీభావం వచ్చిందా? మీ నిరసనలో నిజం లేదని అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఢిల్లీలో చేస్తున్న నిరసనలో నిజం లేదని చెప్పి ప్రజలందరికీ తెలుసు, అలాగే చాలా పార్టీలకు కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు. మీ నిరసనలో నిజం లేదని, స్వలాభం తప్ప, అంటే రాజకీయ ప్రయోజనాలే ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది. రాజకీయంగా మనకి ఎలాంటి లబ్ధి చేకూరుతుంది, రాజకీయంగా మనం మళ్ళీ ఎలా అధికారంలోకి రావాలి, ఈ యావ తప్ప జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాలు అవసరం. మీరు ఢిల్లీ పోయి ధర్నా చేసింది ఏ ప్రత్యేక హోదా కోసమో, విభజన హామీల కోసమో, రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసమో, దీనికోసం పోరాటం చేస్తుంటే మద్దతు వచ్చేది మీకు. కానీ మీ రాజకీయ పార్టీ మళ్ళీ బలోపేతం చేసుకుని మళ్ళీ మీరు అధికారంలో రావటం ఆ స్వలాభం తప్ప వేరేదేమైనా ఉందా అని ప్రశ్నిస్తున్నారు మీ చెల్లెలు. రాష్ట్రానికి ప్రయోజనం శూన్యమని తెలిసే కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంది. సిద్ధం అని చెప్పారు మీరు గత ఎన్నికల ప్రచారంలో సిద్ధం సిద్ధం అన్నారు. 11 మంది బలం సరిపోలేదా, ఇప్పుడు కలిసి పోరాడదాం అంటున్నారు. ఇది షర్మిల గారు చేసినటువంటి ట్వీటు. ఇది పూర్తిగా తన రాజకీయ ప్రయోజనాల కోసం తప్ప ఈ ధర్నా వల్ల రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఎలాంటి ఉపయోగం లేదు. గతంలో మీరు భారతీయ జనతా పార్టీతో అంటకాగి ఏదైతే ప్రతి విషయంలో మద్దతు తెలిపారో, ప్రశ్నించలేదో, రాష్ట్ర ప్రయోజనాలను మీరు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ దగ్గర తాకట్టు పెట్టారు. ఇది షర్మిల గారు చెప్పింది. అలాంటి మీకు కాంగ్రెస్ పార్టీ ఎలా మద్దతు ఇస్తుంది, ఎలా మీ నిరసనకు సంఘీభావం తెలుపుతుంది? సో ఈ విషయాలన్నీ కూడా షర్మిల గారు చాలా స్పష్టంగా తన ట్వీట్లో పేర్కొన్నారు. సో ఒక సినిమాలో డైలాగ్ ఉంది ఏంటంటే, శత్రువులు ఎక్కడో ఉండరు, మన అక్కలు చెల్లెళ్ళు మన తోబుట్టువులాగా మన ఇంట్లోనే ఉంటారని. సో షర్మిల గారు కూడా మనం అట్లాగే అర్థం చేసుకోవాలి. సో రాజకీయంగా చాలా షర్మిల గారు కేవలం కేవలం సబ్జెక్టే మాట్లాడుతున్నారు. ఎక్కడా కూడా పరుష పదజాలం వాడటం కానీ, ఎక్కడా కూడా ఇబ్బందికర వ్యాఖ్యలు చేయటం కానీ, ఎక్కడా కూడా జగన్ గారిని ఉద్దేశించి వ్యక్తిగత విమర్శలకు దిగట్ల. కేవలం సబ్జెక్ట్, మీరు 5 సంవత్సరాల కాలంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇదే విషయాలు కదా మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారు. సో దీనికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఏమొస్తుందో చూడాల్సిన అవసరం ఉంది.
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.